డిజిటల్ ప్రింట్ చూపించారు కదా వైట్ మీద ఫైవ్ హండ్రెడ్ అన్నారు.
ఇదా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఓన్లీ బాగా లైట్ వెయిట్ అండి. త్రీ త్రీ డిజైన్స్ వస్తున్నాయండి.
ఉమ్, ఇవన్నీ డిజైన్స్, చెక్స్ ఒకటి.
ఒకటేమో ఇట్లా, ఒకటేమో మల్టీ.
ఓకే, మేము వచ్చేసాము విజయలక్ష్మి కట్ పీసెస్ కండి. ఇక్కడ వచ్చేసి మనకి సొరంగంకి ఇటు చిట్టినగర్ సెంటర్ కి మిడిల్ లో ఉంటుందండి. ఇది విజయలక్ష్మి కట్ పీసెస్. ఇంతకు ముందు కూడా చేసాం. ఇటు వచ్చేసి మహంకాళి అమ్మవారి టెంపుల్ అంటారు కదా, సో అక్కడ అన్నమాట. అటు నుంచి ఈ రెండింటికి మధ్యలోనే ఉంటుంది Vijayalakshmi cut pieces. Vijayalakshmi cut pieces లో లేటెస్ట్ ఆఫర్స్ అలాగే లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసాయండి. ఈ వీడియోలో ఈ రోజు కలెక్షన్ అయితే లేటెస్ట్ ఆఫర్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ షాప్ లో వచ్చేసి ఒకే ధర అండి. మనకి ఏదైతే వీడియోలో మెన్షన్ చేస్తారో అదే కాస్ట్ అయితే ఉంటుంది. సో ఆఫర్స్ ఏమున్నాయి, కలెక్షన్ ఏంటి సార్ ఈ రోజు?
నమస్తే అండి. పోయినసారి పెట్టిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది.
Thank you sir.
ఎవరైతే మన దగ్గర కొన్నారో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళు కూడా చాలా మందిని పంపిస్తున్నారు. దాని విజ్ఞప్తి thanks అండి.
Okay,
ఈ ఈ రోజు పండగ సందర్భంగా, క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా కొత్త ఐటమ్ ఇస్తున్నా అండి.
thank you sir.
ఉప్పాడలో సెమీ ఉప్పాడ చాలా బాగుంటుందండి ఇది.
ఉప్పాడలో సెమీ వస్తుందా?
సెమీ ఉప్పాడ మామూలుగా ఉప్పాడ వచ్చేసి సుమారుగా రెండు వేలు, రెండు వేల ఐదు వందలు అలా ఉండే ఐటమ్ని వీళ్ళు ఫ్యాన్సీలో కూడా అందరూ కట్టుకునేలాగా చక్కగా అంతా ఉండేలాగా ఇలా తయారు చేశారు.
ఓకే. ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్, చిన్న బుట్టి వస్తుంది.
అవును.
శారీ మొత్తం ఇలా చక్కగా ఇచ్చాడు.
ఓకే.
ఇదేమో గోల్డ్ ఇచ్చాడు, gold two colours combination ఇచ్చాడు.
Gold colour weaving design, నెమలి పింఛం షేడ్ అలాగే మెజంతా షేడ్ వస్తుందండి. ఇది
చక్కగా ఇచ్చాడు. పళ్ళు మాత్రం చాలా రిచ్ గా, చాలా నీట్ గా ఇచ్చాడు.
కాపర్ వీవింగ్ వస్తుందండి.
కాపర్ గోల్డ్ మిక్సింగ్ లో ఇచ్చాడు.
ఓకే, ఎంత అండి ఇది ప్రైస్ ఎంత పడుతుంది సార్?
యాక్చువల్గా అయితే థౌజండ్ రూపీస్ అమ్మాలండి ఇది. కాకపోతే కొద్దిగా ఎక్కువ మంది కొనాలి అనే ఉద్దేశంతో మేము ఆరు వందల ముప్పై రూపాయలకే ఇస్తున్నామండి.
ఆరు వందల ముప్పై రూపాయలకి.
ముప్పై రూపాయలు.
ఓకే, కలర్స్ కూడా బాగున్నాయండి. డార్క్ కలర్స్ వచ్చాయి చక్కగా.
ఇలా కలర్ చూడాలి.
అండి కలర్ కూడా బాగుంది. సిక్స్ థర్టీ రూపీస్ ఓన్లీ అండి, ఆరు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
కలర్ కలర్ కలర్
కొరియర్ ఉంది కదా సార్?
కొరియర్ చేస్తానండి.
ఓకే
ఇదైతే సింగిల్ పీస్ అయినా చేస్తాను.
ఓకే, కలర్స్ బాగున్నాయి. వైలెట్ షేడ్, వీటిలో చాలా కలర్స్ వచ్చాయి కదా సార్?
ఇదంతా గోల్డ్ కాంబినేషన్ కదండి. ఇదేమో దీంట్లోనే మళ్ళీ కొద్దిగా డిజైన్ మార్చి పికాక్ డిజైన్ ఇచ్చాడు.
ఓకే.
దానికేమో కొద్ది కలర్ మ్యాచింగ్ బాగుండాలని ఇది సిల్వర్ మ్యాచింగ్ ఇచ్చాడు.
ఆహా, ఓకే.
ఇందాక అంతా గోల్డ్ కాపర్ అయితే ఇది సిల్వర్ మ్యాచింగ్.
ఇది సిల్వర్ వస్తుంది. చాలా బాగుందండి, ఇలా వస్తుంది. ఓకే, ఇదెంత సార్ ప్రైస్? సేమా?
సేమ్ సేమ్ అండి దాంట్లోనే.
ఓకే, దానిలోనే ఇవి సిల్వర్ వీవింగ్ వచ్చింది.
సిల్వర్, ఇవన్నీ సిల్వర్స్ అండి.
సిక్స్ ఎంత సార్? సిక్స్ ఆరు వందల ముప్పై రూపాయలు, six thirty rupees only.
ఆరు వందల ముప్పై, six Thirty.
ఇట్లా కలర్స్ అండి ఇవన్నీ.
ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, థౌజండ్ బిలో అలా ఇవ్వాలనుకున్నా, కట్టుకెళ్ళిన పార్టీలకి దానికి చాలా రిచ్ గాను చాలా ఫ్యాన్సీగా ఉంటుంది.
ఓకే, వాషబుల్.
వాషబుల్ శారీ అండి. ఐటమ్ అండి మీకు ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నాను.
ఓకే, నెక్స్ట్ ఏంటి సార్?
ఈ బార్డర్ అనేది మాత్రం బాగా ఇప్పుడు ట్రెండ్ లో ఉందండి.
Gap border.
Plus ఈ శారీ ఏంటంటే కోటా లాగా ఇస్తాడు, కానీ కోటా కాదు. వీవింగ్ అంతా చాలా నీట్ గా ఉంటది.
మంచి క్లాసీ కలర్స్ ఉన్నాయండి, చక్కగా నీట్ గా ఉంది శారీ. ఓకే,
లైట్ వెయిట్ గా ఉంటది, మెత్తగాను ఉంటది, ఫ్యాన్సీగా ఉంటది. పార్టీ వేర్ శారీ అండి.
ఓకే,
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం
శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. ఇది శారీ బాగుంది సార్, చాలా బాగుంది. ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అందులోను. ఇవి ఎంత పడుతున్నాయి sir price?
ఇది సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Seven fifty rupees. Okay, party wear collection అండి. అండ్ క్లాసీ కలర్స్ ఉన్నాయి.
ఓన్లీ ఫైవ్ కలర్స్ వచ్చింది,
ఓన్లీ ఫైవ్ కలర్స్, ఏదైనా seven fifty rupees.
Seven fifty.
ఇవి ఒకసారి బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది శారీ మొత్తం ఇలా ఉంటుందా?
ఇలా మొత్తం ఓపెన్ చేయమంటారు మేడం?
ఓకే, శారీ టోటల్ లుక్ ఇది ఇలా వస్తుందండి. లీవ్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది రౌండ్ డిజైన్, బాల్స్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలాగా, ఇది డిజైన్, ఇది బార్డర్, ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఓకే, ఏ శారీ అయినా seven fifty rupees. Next collection sir.
Six thirty metres వస్తుందండి ఇది sari with blouse. Pure sixty grams మీద, లైట్ వెయిట్ అండి, చాలా మెత్తగా ఉంటుంది.
జార్జెట్ వస్తుందా?
జార్జెట్ సిక్స్టీ గ్రామ్స్ అండి, Laser sixty grams వస్తుంది.
Sixty grams. ఓకే,
చక్కగా మంచి వర్క్ వస్తుంది.
ఇవన్నీ థ్రెడ్ వర్క్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి మనకి చిన్న స్మాల్ డిజైన్ లో ఇలా చిన్న బార్డర్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ ఇవన్నీ.
కలర్ ఒకటి ఓపెన్ చేస్తాను.
ఓకే, సింగిల్ శారీ అయినా కొరియర్ అయితే ఉంటుందండి. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ అయితే విజిట్ చేయండి.
కంపల్సరీ వస్తే ఎక్కువ ఐటమ్స్ చూడొచ్చు.
అవును, లేదు ఇంకా లాంగ్ లో ఉన్నారు అనుకుంటే తీసుకోవచ్చు.
ప్యూర్ డిజిటల్ అండి, pure Digital single design వచ్చి కింద కూడా వర్క్ చాలా చక్కగా ఇచ్చాడు, థ్రెడ్ వర్క్ ఇచ్చాడు.
Pure digital.
మళ్ళీ ఇలాగా
ఓకే, ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇదంతా డిజిటల్ డిజైన్.
బ్లౌజ్ కూడా శారీ మొత్తం ఇచ్చాడండి. ఇక్కడేమో డా ఇది ఇచ్చాడు, డాజిల్స్ ఇచ్చాడు ఇలా. ఇది బ్లౌజ్, చిన్న ఫ్లవర్స్ తో చక్కగా బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే అండి. ఎంత సార్ ప్రైస్ ఇది?
ఇది వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటాను,
ఓకే, ఆరు వందల రూపాయలండి. వీటిలో కలర్స్ ఇవన్నీ. మీకు ఏది నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. లేదంటే నియర్ బై ఉంటే కనుక విజిట్ చేయండి. ఇవన్నీ కలర్స్ అన్నమాట. Only six hundred rupees.
Six hundred rupees.
Okay, ఇవి బ్యాక్ సైడ్ కూడా మీకు sarees చూపిస్తున్నారు చూడండి, ఇలా వస్తాయి.
ఇదండి డిజైన్. ఇలా వస్తుంది.
అంటే వాళ్ళ కలర్ తెలిస్తే మనకి ఆర్డర్ చెప్పడానికి ఈజీగా ఉంటుందని.
అవును, ఈజీగా ఉంటుంది. మీకు ఇలా చూసుకోండి. శారీ అయితే ఈ కలర్ వస్తుంది. మీకు ఏది కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. Only six hundred.
Six hundred.
Next sarees అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఫ్యాన్సీ వచ్చి కిందేమో కంచి బార్డర్ వస్తుంది, చందేరి ఫ్యాన్సీ అన్నమాట. ఇది ఈ డిజైన్ లో టూ కలర్స్ వస్తాయి.
ఓకే, ఇలా టూ కలర్స్ వస్తుంది.
ఇందులో ఈ డిజైన్ లో టూ కలర్స్ వస్తాయి. దీనికి ఇట్లా అడ్డ స్ట్రైప్ కూడా వస్తుంది.
ఆహా, ఇలా వస్తుందా?
ఇది స్పెషల్ గా తెప్పించాము. ఇందులో ఈ డిజైన్ లో ఒకే కలర్,
ఇదైతే ఒకటే కలర్, సింగిల్ కలర్.
ఒకటే కలర్. ఇది కూడా బాగుందని సింగిల్ తెచ్చాం. దీంట్లో ఏదైనా రెండు పీసులు మినిమం తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుద్ది. రెండు పీసులు తీసుకుంటే ఆన్లైన్ కొరియర్ ఇస్తాను. షాప్ దగ్గర అయితే ఒక పీస్ అయినా ఇస్తాను.
ఓకే.
దీంట్లో ఏవైనా రెండు పీసులు, ఇందులో ఇందులో అయినా ఇందులో ఇందులో అయినా ఎలాగైనా
ఏవైనా రెండు అయితే కొరియర్ ఉంది, సింగిల్ కావాలంటే షాప్కి వచ్చేయాలి. ఓకే, ఓన్లీ సింగిల్ అయితే three hundred, డబల్ అయినా సిక్స్ హండ్రెడ్ అంతేగా.
త్రీ హండ్రెడ్ రూపీస్ పడుద్ది. three hundred rupees పడుతుంది, సిక్స్ హండ్రెడ్ అంతే.
Okay, next items.
Next item అండి, ధర్మవరంలో సేమ్ ఇదే ఐటము పట్టు చీర ఏడు వేలు ఎనిమిది వేలు వచ్చింది.
బా
దాన్ని అంటే వేరే ఊర్లో ఇది తయారు చేశారు. ఇది ఫస్ట్ క్వాలిటీ అన్నమాట.
ఓకే, పైన వచ్చి ఇలా బార్డర్.
ఒక ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉండే ఐటమ్ ఇది.
ఇప్పుడు ఎంత సార్ మనకి?
మీకు థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తానండి.
థర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది.
ఇక ఇలా చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటుందండి.
ఓకే, పళ్ళు. ఓకే, బోర్డర్లో కూడా లేస్.
నేను చెప్పిన కాస్ట్లీ శారీ ఇది దగ్గర పెడితే మీకు ఏం తేడా తెలియదు. కాకపోతే క్వాలిటీ పట్టుకున్న వాళ్ళకి మాత్రమే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది.
అవునవును.
చాలా బాగుందండి శారీ. కానీ మల్టీ కలర్ బ్రోకెట్ బుటా ఇచ్చాడండి శారీ మొత్తం.
ఓకే. ఓకే, థర్టీన్ ఫిఫ్టీ రూపీస్.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ థర్టీన్ ఫిఫ్టీ అండి.
ఇది బ్లౌజ్. ఓకే.
ఇది బ్లౌజ్,
ఓకే సార్.
బార్డర్ కూడా ఇచ్చాడు, కింద లేస్ కూడా ఇచ్చాడు.
ఓకే,
ఇప్పుడు ఆ లేస్ అనేది బాగా వెళ్తుంది.
అవును, ఈ లేస్ sarees ఎక్కువ ఉన్నాయి. ఓకే సార్, దీనిలో కలర్స్ వస్తాయా?
దీంట్లో మనకి ఫోర్ కలర్స్ వస్తాయండి.
వీటిలో ఫోర్ కలర్స్ అయితే వస్తాయండి, అవి కూడా చూద్దాము. ఇది ఒక colour, next green and gold, next వచ్చేసి ఇది ఒక శారీ. దీని బ్యాక్ సైడ్ ఒకసారి తిప్పండి సార్ బార్డర్. ఇది శారీ లుక్. ఇది శారీ లుక్. మీకు ఏది కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీయడానికి కూడా ఈజీగా ఉంటుందండి. Thirteen fifty rupees only, షిప్పింగ్ ఎక్స్ట్రా కదండి ప్రతిదీ ఏదైనా సరే.
thirteen fifty only అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, దేనికైనా షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఓకే.
నెక్స్ట్ అండి, సేమ్ అదే టైప్లో ఇమిటేషన్ అండి ఇది. అలాగే పట్టులాగా వస్తుంది శారీ, కింద అదే లేస్ వస్తుంది, మళ్ళీ బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయి.
వీటిలో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయా?
ఫోర్ కలర్స్ వస్తాయి. ఈ ఫోర్ కలర్స్ మీద అయితే కొద్దిగా బార్డర్ కానీ డిజైన్ కానీ కలర్ మ్యాచింగ్ కానీ బాగుందని ఇలా తీసుకున్నాము.
ఓకే, కొంచెం డిఫరెన్స్ ఉంది సారీ, పెద్దగా ఏం లేదు దానికి దీనికి.
అవునండి.
ఇందులో వచ్చేసి మనకి సెల్ఫ్ వచ్చింది కదా, అందులో కలర్ వచ్చింది డిజైన్ కదా.
బ్రోకెడ్ వచ్చి కలర్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ వచ్చింది. మీనా వర్క్ లాగా వచ్చింది దానికి.
ఇది వచ్చేసి సేమ్ సెల్ఫ్ వచ్చేసింది ఇలా.
దీనికేమో ఇలా వచ్చింది.
ఓకే,
ఆ బడ్జెట్ కొద్దిగా ఎక్కువైంది అని అనుకున్న వాళ్ళ కోసం ఇలా ఇది కూడా తెప్పించామండి.
ఇవి కూడా. ఇవి ఎంత పడతాయి సార్?
ఇది జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీసే పడుతుంది.
పళ్ళు నైన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. అది థర్టీన్ ఫిఫ్టీ, ఇది నైన్ హండ్రెడ్ రూపీస్ అండి.
నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఆ డిఫరెన్స్ మార్కెట్లో ఉన్న తెలియాలని రెండు ఒకేసారి చూపెడుతున్నాను దగ్గర దగ్గరగా.
ఓకే, ఇది ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది. ఓకే, అది థర్టీన్ ఫిఫ్టీ, ఇది nine hundred, nine hundred nine hundred only.
Nine hundred nine hundred మాత్రమే.
ఇది సింగిల్ అయినా కొరియర్ అయితే చేస్తారండి, షిప్పింగ్ ఉంది, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Next collection sir.
Next అండి ప్యూర్ కాటన్ నైటీస్ అండి. నేను చెప్పాను కదా మాకు మా షాప్లో అన్నీ దొరుకుతాయి, అన్ని ఐటమ్స్ అమ్ముతామని. అయితే ఇది ఒక ఐటమ్ చూపెడుతున్నాను. కాటన్ ఫ్రీ సైజ్ వస్తుంది, ప్యూర్ కాటన్ అండి, బాందిని ప్రింట్ వస్తుంది.
ఓకే,
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ అన్ని డిజైన్లు కలర్స్ అలా వస్తాయి.
డిజైన్స్ వస్తాయి.
ప్యూర్ కాటన్ హెవీగా ఉంటుంది, ఫ్రీ సైజ్.
ఓకే, ఎంత పడతాయండి?
రెండు వందల డెబ్బై రూపాయలు అమ్మవలసింది మీకు కేవలం రెండు వందల పది రూపాయలే పడుతుంది.
రెండు వందల పది రూపాయలకి ఇస్తున్నారు. ఓకే, ఇవన్నీ కలెక్షన్ అండి. వీటిలో మోడల్స్ కూడా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కో మోడల్. ఫ్రీ సైజ్ అయితే వస్తుంది, అంటే ఎక్సెల్ సైజ్ అలా వస్తుంది అనుకుంటా.
దీంట్లో స్టార్టింగ్ కూడా ఉంటాయండి.
స్టార్టింగ్ ప్రైస్ ఇది
ఇది వన్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇది పాలీకాట్ అంటారు,
వన్ ట్వంటీ. మిక్స్డ్ కాటన్ వస్తుంది.
మిక్స్డ్ కాటన్ ఇలా కూడా ఉంటాయి.
వన్ ట్వంటీ రూపీస్ ఓన్లీ.
దీని తర్వాత two fifty, three hundred, three fifty అన్ని రకాలుగా ఉంటాయి.
అవి కూడా వస్తాయి. ఓకే ఓకే,
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇప్పుడు బాగా బాగా వెళ్ళే ఐటమ్ ఇది.
chicken curry work అండి.
చికెన్ కర్రీ వర్క్ బ్లౌజ్ వచ్చి శారీ మొత్తం ఫ్యాబ్రిక్ ప్రింటింగ్ వస్తుందండి ఇలాగా.
వీటిలో కలర్స్ కూడా వచ్చాయి. కలర్స్ మాత్రం భలే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి కలర్స్ అండి. మీకు ఏది కావాలన్నా చక్కగా కొరియర్ అయినా చేస్తారండి.
దీని ప్రైస్ వచ్చేసి మీకు కేవలం ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తాను
Four seventy five rupees only. Next sarees sir.
ఈ ఐటమ్.
ఓకే, డోలానా సార్ ఇది?
ఇది బాగా trending డోలాలో అండి, ప్యూర్ సాఫ్టీ డోలా, బాగా trending ఐటమ్ అండి. ఇది నా మా షాప్లో మేము కూడా ఎయిట్ హండ్రెడ్ నుంచి అమ్ముతున్నాము.
ఓకే,
ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేశాము. బాగా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చాను. ఇది మీకు కేవలం ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇస్తాను.
ఫైవ్ ఫిఫ్టీకే వస్తుందా?
ఫైవ్ ఫిఫ్టీకే నెంబర్ వన్ క్వాలిటీ ఇస్తాను, ఫస్ట్ క్వాలిటీ.
ఓకే, ఇప్పుడు వీటిలో ఇవన్నీ సేమా?
సేమ్ అండి, ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఇస్తాము.
Same.
సింగిల్ పీస్ డెలివరీ కూడా ఇస్తాము.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి.
మా
చక్కగా సింగిల్ అయినా కొరియర్ చేస్తారు, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. ఓపెన్ అని చేద్దాం సార్. పళ్ళు బ్లౌజ్,
పళ్ళు ఇదే ఉంటుందండి, ఇంకేం పళ్ళు కింద బార్డర్.
పళ్ళు ఇదేనా? ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది బ్లౌజ్ కి. బాగుందండి, మంచి కలర్ అండ్ డిజైన్ కూడా బాగుంది, చాలా బాగుంది sir. Okay, only five fifty.
Only five fifty అండి, ఫస్ట్ క్వాలిటీ. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది ఆఫర్లో పెడుతున్నాము.
Next అండి.
యాక్చువల్గా మూడు వందల యాభై రూపాయలు అమ్మవలసిన శారీ అండి ఇది. కింద బార్డర్ చాలా నీట్గా ఇస్తాడు, ఆల్ ఓవర్ ప్రింట్ sarees ఇస్తాడు.
ఓకే,
ఈ పండక్కి గిఫ్ట్లు ఇవ్వడానికి వాటికి చర్చిలో కొద్దిగా ఎక్కువ శాలరీలు తీసుకుంటాం కోసం ఫోర్ sarees నైన్ హండ్రెడ్ మాత్రమే ఇస్తాం.
ఫోర్ sarees వచ్చేసి only nine hundred rupees.
nine hundred
Okay, colours కూడా బాగున్నాయండి. పెట్టుబడికి వాటికి రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి.
చాలా ఉన్నాయి.
వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయా? ఓకే, వాటి మీద పెట్టేసేయండి అయితే, అవి కూడా కలర్స్ చూసేద్దాం. వీటి మీద ఒక్కొక్కటి పెట్టేసి. వీటిలో ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తున్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్, మీకు ఏది కావాలన్నా చక్కగా తీసుకోవచ్చు. ఇవి కొరియర్ ఉన్నాయి కదండి,
ఇది మినిమం నేను చెప్పాను కదండి, ఫోర్ పీస్ తీసుకుంటే కొరియర్ అండి,
ఫోర్ పీస్ తీసుకుంటే కొరియర్. ఫోర్ వచ్చేసి nine hundred.
Nine hundred rupees మాత్రం.
ఓకే, ఇలా అండి, ఫోర్ హండ్రెడ్ ఫోర్ వచ్చి నైన్ హండ్రెడ్కి వస్తాయి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, షిబూరి ప్రింట్ మీద వర్క్ బ్లౌజ్ అండి. ఇందులో ఇలా అడ్డ స్ట్రైప్ రావటం అనేది ఇలా షిబూరిలో ఇప్పుడు లేటెస్ట్గా బాగా వెళ్తుంది.
ఓకే, వీటిలో కలర్స్ అండి ఇవన్నీ.
కలర్స్ అండి,
బ్లౌజ్కి వచ్చేసి వర్క్ వస్తుంది.
వర్క్ వచ్చిందండి, సిల్వర్ సీక్వెన్స్ ఇచ్చాడు, వైట్ థ్రెడ్తో మంచి వర్క్ ఇచ్చాడు.
ఓకే, బాగుందండి. ఇవి కలర్స్ అండి, సిక్స్ కలర్స్ చార్ట్. ఒకసారి ఓపెన్ చేస్తున్నారు చూద్దాము.
పూర్తిగా షిబూరి చాలా బాగా ఇచ్చాడండి. శారీ మొత్తం ఇలా
ఓకే, శారీ అయితే ఇలా వస్తుందండి. కింద వచ్చేసి ఇలా ఉంటుంది డిజైన్. ఇది బ్లౌజ్. ఎంత అండి ఇది ప్రైస్ ఎంత పడవచ్చు అంటారు?
ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ మాత్రమేనండి.
Five twenty rupees only.
Cloth హెవీదండి, ఇందులో తక్కువ కూడా వచ్చినాయి కానీ కాన్సెప్ట్ ఈ cloth heavy cloth.
క్వాలిటీ బాగుందండి. Okay, తెలుస్తుందండి క్వాలిటీ బాగుంది. ఫైవ్ ఎయిటీయా?
Five hundred twenty five hundred twenty.
Twenty five twenty rupees. Okay, బాగున్నాయి.
కొత్త trending ఐటమ్ తీసుకొని వచ్చామండి మీ దగ్గరికి.
ఓకే. ఉమ్. ఇది బాగుందండి, హెవీ వర్క్ వచ్చింది బ్లౌజ్ కి.
పూర్తిగా ప్లెయిన్ శారీ, చిన్న లేస్ వస్తుంది, బ్యూటిఫుల్గా ఉంది అది.
ఉమ్. ఉమ్. అవును,
దానికి మంచి బ్లౌజ్ వర్క్ ఇచ్చాడు.
బాగుంది.
అదే కలర్లో కొద్ది డార్క్ మ్యాచింగ్ ఇవ్వటం వల్ల అందంగా ఉందండి.
ఉమ్, అవును, సేమ్ కలర్ శారీ కలర్ లోనే డార్క్ మ్యాచింగ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ కాకుండా బాగున్నాయి.
స్పేస్ సిల్క్ అండి ఇది.
మ్హూ. బాగున్నాయండి sarees అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
అంతకు ముందు సారీ నేను నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అమ్మానండి. ఇప్పుడు రీస్టాక్ చేశాను, కొద్ది పెద్ద ఆయన దగ్గర తీసుకున్నాము. మీకు seven hundred rupees మాత్రమే పడుతుంది.
Okay, ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. బాగున్నాయి కలర్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది.
బాగా లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్, చాలా బాగుంటుందండి.
ఆ, అవును
షైనీగా ఉంది, పార్టీ వేర్గా,
అవును. ఉమ్,
ఫంక్షన్ వేర్గా, పార్టీ వేర్గా.
ఉమ్. సెవెన్ హండ్రెడ్ ఏనండి?
సెవెన్ హండ్రెడ్ మాత్రమే.
ఓకే, నెక్స్ట్ అండి.
మెత్తగా ఉండాలని చాలా మంది కోరుకుంటుంటారు, వాళ్ళ కోసం మ్యాష్ మెలాన్లోనే చాలా బాగుందండి.
అవును. మ్హూ.
డిజిటల్ ప్రింట్ వచ్చి కిందేమో సాటిన్ బార్డర్ ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాటిన్ బార్డర్ కూడా చెక్స్ చెక్స్ గా ఇచ్చాడు.
ఉమ్. అవునండి, చెక్స్ ప్యాటర్న్ వచ్చింది.
చాలా బాగా ఇచ్చాడండి.
ఉమ్, ఇవి డిజైన్.
స్మూత్ గా ఉంది శారీ కూడా, ప్రింట్ అది కూడా చాలా నీట్ గా ఉంది.
ఉమ్, అవును.
త్రీ ఫోర్ డిజైన్స్ చూశాను, కాకపోతే దీనికి అట్రాక్ట్ అయ్యాను, చాలా బాగుందని ఇది పర్చేస్ చేశాను.
ఉమ్, ఉమ్, మ్హూ. పళ్ళు అండి ఇది.
ఇది బాందిని పళ్ళు,
ఉమ్, ఇది పళ్ళు వస్తుంది. ఓకే, లైన్స్ డిజైన్ బ్లౌజ్.
ఇదేమో బ్లౌజ్, బ్లౌజ్ కూడా చక్కటి బార్డర్ ఇచ్చాడు.
అవును. ఉమ్, వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి, చూపెడతాను.
ఉమ్, ఓకే, ఇది శారీ లుక్ అండి. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఓకే, సేమ్ డిజైన్ లోనే ఇవన్నీ కలర్స్ అండి.
కలర్స్ అండి, మంచి కలర్స్ ఇచ్చాడండి.
ఎంత అండి price?
Just five hundred rupees మాత్రమేనండి.
Five hundred only. Okay.
Next item అండి, ఈ ఫెస్టివల్ సీజన్స్కి చాలా బాగుండేలాగా ప్లాన్ చేసి తెచ్చాము.
ఉమ్, మ్హూ. ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు.
ఉమ్,
శారీ మొత్తం
పీకాక్ డిజైన్.
ఇదిగోండి, చిన్న బుటీ ఇచ్చాడు బ్లౌజ్కి.
ఉమ్, ఉమ్, ఓకే, ఇలా వస్తుంది శారీ.
ఇది చూడండి, శారీలోనే వీవింగ్లోనే ఎంబోజ్ ఇచ్చాడు, చిన్న సెల్ఫ్ డిజైన్ ప్లస్ రెండు నెమళ్ళు ఇచ్చి చక్కగా పికాక్స్ ఇచ్చి కాంట్రాస్ట్ ఒకటి లైట్ ఒకటి అలా ఇచ్చి డబుల్ బార్డర్ ఇచ్చాడు.
ఉమ్, అవునండి. ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, వీటిలో కలర్స్ అండి.
దీంట్లో కలర్స్ చూపెడతాను. థౌజండ్ రూపీస్ అమ్మే శారీ అండి ఇది. మీకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
Seven hundred only. Okay, వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ కలర్స్ చాలా బాగున్నాయండి. Only seven hundred rupees, single అయినా కొరియర్ ఉంటుంది. వీటిలో కలర్స్ చూస్తున్నారు కదా, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుందండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు.
ఐటమ్ అండి, మ్యాష్ మెలోన్ లో కంచి బార్డర్ వచ్చి స్ట్రైప్స్ వస్తుందండి.
ఓకే,
ఇప్పుడు ఇట్లా గోల్డ్ స్ట్రైప్స్, బాగా లైట్ వెయిట్ అండి. ఇది ఫస్ట్ క్వాలిటీ అండి.
ఓకే,
ఇందాక మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ లో ఒకటి చూపెట్టాను, అది కూడా మ్యాష్ మెలోన్ లాగా ఉంటది కానీ అది కాదు.
అవును.
ఇది మాత్రం ఒరిజినల్ మ్యాష్ మెలోన్ అండి.
ఓకే,
డిజిటల్ ప్రింట్ వస్తుంది.
వీటిలో కలర్స్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది black and red, maroon and green, navy blue and pink. Okay, వీటిలో ఎయిట్ కలర్ చార్ట్ అయితే ఉంది. ఒకటి ఓపెన్ చేస్తారండి ఏదైనా?
చేస్తానండి.
ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారు. అన్ని కలర్స్ బాగున్నాయండి, మంచి డార్క్ కలర్స్ అయితే వచ్చాయి. అండ్ స్ట్రైట్ లైన్స్ వచ్చినాయి కదా, అది హైలైట్ అండి.
ప్రింట్ అయితే చాలా చాలా బాగుంది.
అసలు డిజిటల్ ప్రింట్ వచ్చింది, ఫ్లవర్స్ కూడా
శారీ మొత్తం ఇట్లా.
ఇట్లా వస్తుంది. ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు. పళ్ళు చాలా గ్రాండ్ గాను డిఫరెంట్ గా ఇచ్చాడండి.
అవును అవును, డిఫరెంట్ గా ఉందండి.
జూట్ సిల్క్ మీద అయితే ఎలా వస్తుందో అలా ప్రింట్ ని అలా తీసాడు.
ఆ ఆ డిజైన్ వచ్చింది. అవును, బాగుందండి. ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్, చిన్న చిన్న బూటీలు సెల్ఫ్ ఇచ్చాడు, స్ట్రైప్స్ ఇస్తూ
బార్డర్ లా వస్తుంది ఇది. ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
సెవెన్ ఫిఫ్టీ అంతకుముందు అమ్మామండి, ఇప్పుడు మీకు సిక్స్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ మాత్రమే తీసుకుంటాం.
సిక్స్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్, ఆరు వందల ఇరవై రూపాయలు. ఓకే, బాగున్నాయండి. కలర్స్ కూడా బాగున్నాయి వీటిలో. ఇంతకుముందు మనం చూసాం కదా, ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఆరు వందల ఇరవై రూపాయలు మాత్రమే. సింగిల్ అయినా కొరియర్ అయితే ఉంటుందండి. వీటిలో ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ఐటమ్ అండి. ఇప్పుడు వరకు అన్ని ఫ్యాన్సీ sarees అలా చూపెట్టాను, పట్టు చీరలు. ఈసారి కొద్దిగా పెద్దవాళ్ళకు కూడా చూపెట్టాలని కాటన్ చీరలు తెచ్చానండి.
ఓకే,
ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి, మలై కాటన్ అంటారు. మామూలు ఆయిల్ కాటన్ కన్నా కొద్దిగా మందం వచ్చి మెత్తగా ఉంటుందండి ఫీలింగ్. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ అంతా ఇలా వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది, బార్డర్ కలర్ లో ప్లెయిన్ వస్తుందా?
మంచి కంపెనీదండి ఇది,
ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్, మలై కాటన్ అంటారు.
కలెక్షన్ అంతా బాగుందండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుంది అండ్ ఒక్కొక్క కలర్ వస్తుంది. ఇది ఫ్లోరల్ డిజైన్, ఇది కూడా బాగుందండి. ఓకే, కొంచెం వైలెట్ కలర్, ఇది రాయల్ బ్లూ వస్తుంది. ఎంత అండి ఇవి ప్రైస్?
ఇది ఆఫర్ పెట్టామండి, ఐదు వందల యాభై రూపాయలు ఇవ్వాలి మీకు. కానీ ఏంటంటే కొద్దిగా ఎక్కువ ఆర్డర్ రావాలని ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ sarees పెట్టామండి.
ఓకే, ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ sarees.
త్రీ sarees ఆన్లైన్లో నేను కొరియర్ చేయాలంటే మాత్రం మినిమం త్రీ sarees అండి.
ఓకే
ఇక్కడికి వస్తే మాత్రం ఒక శారీ అయినా ఫోర్ హండ్రెడే తీసుకుంటాను.
ఓకే ఇప్పుడు త్రీ అంటే ఇందులో ఒకటి అందులో ఒకటి అలా తీసుకున్నా కొరియర్ చేస్తారా?
అలా కాదు, ఇందే కాటన్లో కాటన్లో త్రీ sarees.
కాటన్ లోనే త్రీ sarees తీసుకోవాలా? ఓకే.
అలా కాకుండా మన కస్టమర్ అయ్యుండి ఆల్రెడీ రెండు తీసుకొని దీంట్లో ఒకటి కావాలన్నా ఇస్తాను పోనీ.
అలా అయినా ఇస్తారు, ఎందుకంటే అన్ని కాటన్ ఏం చేసుకుంటారు.
వాళ్ళకి అది అంటే యాక్చువల్గా అలా కాదనుకున్నాం, కానీ మీరు అన్నారు కదా అలాగే ఇద్దాం.
అదే ఇప్పుడు అన్ని కాటన్ పండక్కి మంచి కలెక్షన్ తీసుకోవాలి కదా, పట్టు కూడా.
అవునవునవును, ఓకే, అలా కూడా ఇస్తాను.
సో ఇలా కూడా ఉంటుందండి. ఓకే,
ఇది ఒకటి సింగిల్ శారీ కాకుండా ఇంకో రెండు కూడా కలిపితే ఇస్తాను.
ఆ ఎక్స్ట్రా తీసుకుంటే కొరియర్కి సరిపోతుంది.
ఏదైనా ఎక్స్ట్రా అండి.
కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
మేడం క్రిస్మస్కి జనవరి ఫస్ట్ కోసం ఓన్లీ వైట్ కావాలని అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్,
మొన్న మనం పెట్టిన వీడియోకైతే మంచి రెస్పాన్స్ వచ్చి అనుకున్న దానికంటే ఎక్కువ అమ్మాము.
ఉమ్. ఓకే.
ఇది ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుందండి.
ఉమ్, బాగుందండి కాటన్.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఉహు,
ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఇవ్వాలనుకున్నాం, కానీ మీకు ఫోర్ హండ్రెడ్ మాత్రమే తీసుకుంటాను, మాత్రమే తీసుకుంటాను.
ఉమ్. ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నారా? ఓకే, ఇది ప్లెయిన్ వస్తుంది కదండి?
ప్యూర్ పూర్తిగా plain sari, plain white madam,
Plain white. Okay, only four hundred.
only four hundred.
మంచి కాటన్ అండి, కాటన్ అయితే చాలా బాగుంది. ఇట్లా వస్తుంది. ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ ఏమైనా ఉన్నాయండి?
డిజైన్స్ కూడా ఉన్నాయండి, మీకు ఇస్తాను.
ఉమ్, ఉమ్,
ఇది విత్ బ్లౌజ్ వస్తుందండి.
ఉమ్,
Five hundred forty five rupees with blouse, self border వస్తుంది, మంచి చక్కగా రిచ్ పళ్ళు వస్తుంది.
um, ఉమ్,
ఈసారి అయితే వితౌట్ బ్లౌజులు తెప్పించానండి.
ఉహు,
మొన్న విత్ బ్లౌజులు కొంతమంది, వితౌట్ బ్లౌజులు ఎక్కువ మంది తీసుకున్నారు, అందుకని అలా తెప్పించాను.
ఉమ్, ఉహు. ఇవి వితౌట్ బ్లౌజ్.
ఇదే ఇది వితౌట్ అండి. ఇది five forty five, only five hundred మాత్రమే.
ఇది ఫైవ్ ఫార్టీ ఫైవ్, ఇదైతే ఫైవ్ హండ్రెడ్.
ఇదైతే త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. కాకపోతే ఈ రెండు చీరలు తీసుకుంటేనే ఆన్లైన్ ఇవ్వగలనండి.
ఇది త్రీ ఫిఫ్టీకి. ఓకే, ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
అవునండి
ఓకే ఓకే అండి, నెక్స్ట్.
మేడం. పోయినసారి పోయినసారి మనం ఇలా లెనిన్లో వైట్ ఆఫర్ ఇచ్చి ఇచ్చానండి, మొత్తం అమ్మేశాను, మళ్ళీ రీస్టాక్ చేశాను.
అవును. మ్హూ. ఓకే, బాగున్నాయండి ఇవైతే.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి saree with blouse.
Five hundred only. Okay.
నేను రెండే చూపెడుతున్నానండి. ఎవరికైనా కావాలంటే దీంట్లో వాట్సాప్లో మాకు అడిగితే నేను దాంట్లో ఉన్న ఆ టైంలో ఏ ఉంటే ఆ డిజైన్లు మళ్ళీ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాను.
పిక్స్ పెడతారా? ఉమ్. ఓకే అండి.
వాటిలో ఇలా వర్కులు కావాలన్నా వైట్లో, ఇది సిల్క్ మీద జార్జెట్స్ మీద వర్కులు అన్నమాట.
మ్హూ. ఓకే. ఉమ్. ఇవెంత అండి? ఇవి డిజిటల్ ప్రింట్ చూపించారు కదా వైట్ మీద, ఫైవ్ హండ్రెడ్ అన్నారు కదా,
ఇదా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి, only five hundred sari with blouse అండి, ఫ్రెష్ అండి, మిక్స్లు డ్యామేజ్లు కాదండి.
ఫ్రెష్ ఇవి. ఓకే, అలా ఏం కాదు, ఫ్రెష్లే. ఓకే.
హ్యాండ్ హ్యాండ్లూమ్ sarees అండి, నేత చీరలు, హ్యాండ్లూమ్ సొసైటీ నుంచి తెప్పించినవి.
ఇవేం sarees అండి? మ్హూ. ఉమ్. ఉమ్. ఓకే. వీటిలో ఇవన్నీ డిజైన్స్.
త్రీ త్రీ డిజైన్స్ వస్తున్నాయండి. ఒకటేమో ఇట్లా, ఒకటేమో మల్టీ చెక్స్ వచ్చి, ఒకటేమో సెల్ఫ్ చెక్ వచ్చి
చెక్స్ ఒకటి. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే, ఇలా వస్తుంది.
ఇలా, ఒకటేమో ప్లేన్ వచ్చి పోచంపల్లి బార్డర్.
ఉమ్. ఓకే అండి.
వీటిల్లో కలర్స్.
ఉమ్. ఇవి ఎంత పడతాయండి?
ఏ శారీ అయినా సరే ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఓన్లీ శారీ వస్తుందండి, బ్లౌజ్ రాదు.
Five fifty rupees only. Next అండి.
ఇది కూడా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. One forty grams rayon, three by four hands వచ్చి ఇట్లా అంబ్రిల్లా స్టైల్లో వస్తుంది.
ఉమ్. మ్హూ. ఓకే. ఉమ్.
ఫ్రెష్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది.
ఉమ్.
ఫోర్ పీస్ తీసుకుంటే థౌజండ్ రూపీస్కి ఇస్తా అన్నాను.
మ్హూ.
అదే త్రీ ఎక్స్ఎల్ అయితే లెవెన్ హండ్రెడ్కి ఇస్తానండి.
ఓకే.
దాంట్లో డిజైన్స్ అవి ఇస్తాను సెట్ వైజ్గా చూడండి.
ఉమ్. వీటిలో డిజైన్స్ అండి. ఫోర్ పీస్ థౌజండ్ అండి.
ఫోర్ పీస్ థౌజండ్ అండి.
ఓకే.
ప్రతి పీసు ఫ్రెష్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది.
ఉమ్. ఓకే. ఇవండి?
ఈ tops three piece sets collections అండి, జార్జెట్ మీద.
ఉమ్. ఓకే.
ఇవన్నీ కూడా సుమారుగా నైన్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ లోపలండి.
ఉమ్. ఉమ్.
ఇదేమో టాపు జీన్స్,
ఓకే, ఇలా కూడా ఉంటాయి.
ఇదైతే లాంగ్ ఫ్రాక్, ఇదైతే చాలా చాలా బాగుంది.
ఉమ్.
టూ థౌజండ్ రేంజ్ అమ్మిన ఐటమ్ అండి ఇది.
ఉమ్. Okay.
Just twelve hundred rupees మాత్రమే పడుతుంది.
Twelve hundred only. Okay అండి.
హ్యాండ్స్ చాలా చాలా బాగుంది.
ఉమ్.
జార్జెట్ మీద అండి, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, ఇలాగ ప్రింట్ వస్తుంది కింద.
ఉమ్. ఉమ్. ఓకే.
షిఫాన్ చున్నీ ఇస్తాడు, మంచి వర్క్ ఇచ్చి
ఉమ్. ఉమ్. బాగుందండి. ఇది ఎంత అండి?
నెక్ కూడా చాలా మంచిది ఇస్తాడు.
ఉమ్.
ఇది కూడా మీకు తగ్గించి చెప్దామని చూస్తాను.
ఉమ్.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది.
Eight hundred only.
ఇది చున్నీ టూ పీస్ సెట్ అండి ఇది.
ఓకే.
ఇది జబల్పూర్దండి, Long frock.
మ్హూ. ఉమ్. ఉమ్. Okay. Next అండి.
ఇది జార్జెట్ టాప్,
ఉమ్.
డిజిటల్ సాఫ్టీ మీద క్రష్ అండి.
మ్హూ. ఓకే.
నెక్ డిజైన్ చాలా చాలా బాగా ఇచ్చాడండి.
ఉమ్. బాగుందండి.
థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుద్ది.
ఓకే.
ఇక్కడ ఒకటి మంచి జిమ్మిచూలో లంగావని సెట్ తెప్పించామండి, అది కూడా చూపెడతాం.
ఉమ్.
ఈ పండగ స్పెషల్ బాగా వెళ్తుంది.
ఉమ్, ఉమ్,
sarees లో అయితే జిమ్మిచూ చాలా అమ్మాము.
ఉమ్. ఓకే.
ఇది హాఫ్ శారీలో జిమ్మిచూ టూ థౌజండ్ రూపీస్ అండి.
ఉమ్, ఓకే అండి.
పదిహేను వందల యాభై రూపాయలు మాత్రానికే ఇస్తాను.
పదిహేను యాభైయా?
పదిహేను యాభై.
ఉమ్,
భలే మంచి వర్క్ ఇచ్చాడండి ఓని కూడా.
ఉమ్,
గ్లాస్ సిల్క్ ఓని ఇచ్చాడండి.
ఓకే అండి. ఇవండి?
ఇది బాయ్స్ కి జెంట్స్ కి ఇద్దరు సైజుల్లో ఉంటాయండి.
ఉమ్, ఉమ్,
ఎంఎల్ ఎక్స్ఎల్ వస్తుంది. నైన్ హండ్రెడ్ రూపీస్ అమ్మే ఐటమ్ అండి ఇది కంపెనీది.
ఓకే.
హుడీస్ వస్తాయి అన్నమాట.
ఉమ్,
మీకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటాను.
ఉహు. ఓకే అండి. ఉమ్. ఏదైనా ఫైవ్ హండ్రెడ్. ఏ సైజెస్ ఉంటాయండి?
ఫైవ్ హండ్రెడ్ అండి, ఎంఎల్ ఎక్స్ఎల్ అండి.
Okay, M L X L, only five hundred.
Only five hundred అండి.
Okay అండి.